డియర్ మమ్మీ డాడీ, ఇంకా నా వల్ల కాదు, చచ్చిపోతున్నా అంటూ సూసైడ్ నోట్ రాసి ఓ ఫార్మసీ విద్యార్థిని అదృశ్యమైన సంఘటన annamayya జిల్లా madanapalli మండలంలో తీవ్ర కలకలం రేపుతోంది. అదృశ్యమైన విద్యార్థిని తల్లిదండ్రులు స్థానిక తాలూకా పోలీసులకు ఫిర్యాదు చేశారు. అదృశ్యమైన సదరు విద్యార్థి madanapalli మండలం సిటిఎంలోని ఓ ఫార్మసీ కాలేజ్లో మూడో సంవత్సరం చదువుతుంది. ఫీజు కట్టలేదని కాలేజీ యాజమాన్య విద్యార్థిని నిలబెట్టి అందరి ముందు ఫోటోలు తీసి అవమానపరిచారని ఆ విద్యార్థిని తీవ్ర మనస్తాపానికి గురై ఇంటి నుండి వెళ్లిపోయిందని తల్లిదండ్రులు వెల్లడించారు.
మా అమ్మాయి పేరు వచ్చేసి శ్వేతశ్రీ చంద్ర. ఇక్కడ మహతి కాలేజ్లో థర్డ్ ఇయర్ చదువుతాను సార్. నేను ఫస్ట్ ఇయర్ అమౌంట్ కట్టేసిన, సెకండ్ ఇయర్ కూడా అర్ధ అమౌంట్ కట్టేసిన, మామూలు ఫీజు. ఇంకా third year first second year amount కొంచెం బ్యాలెన్స్ ఉంది. ఆ బ్యాలెన్స్ కోసము ఎగ్జామ్ రాసే అమ్మాయిని పిలిపించి మొన్న అంటే ఎన్నో తేదీ, మొన్న శనివారం సార్, శనివారము ఎన్నో తేదీ వస్తుంది మామూలుగా 29 అనుకుంటా సార్. 29 తేదీ 40,000 కట్టినా సార్. మళ్ళా బుధవారం అప్పుడు వెన్స్డే మళ్ళీ బుధవారం లేపించి ఎగ్జామ్ రాసామని పిలిపించి ఫోటో తీసి ఇన్సర్ట్ చేసి ఇంటికి పంపించినాను. ఏడ్చుకుంటూ ఇంటికి.
నేనైతే చైర్మన్ మేడం చెప్పాను, నా బిడ్డకు ఎగ్జామ్ రాయదు మేడం, నా బిడ్డకు చదువు వద్దా మేడం అంటే మీ చేతుల్లో ఉంది, మీరు వాళ్ళు వీళ్ళు అంతా వాళ్ళు ఎవరు వాళ్ళు ఫీజులు కట్టించుకుంటారే వాళ్ళైతే గౌసా మేడము, బాబు సారు, ప్రిన్సిపాలు వాళ్ళు ఎక్కువ టార్చర్ పెట్టినారు.
గౌసా మేడం, గౌసా మేడం, బాబా మేడం, ప్రిన్సిపాల్, మెంటల్ వాళ్ళంతా వాళ్ళ టార్చర్ తట్టుకోలేక చెప్పేసి
మా అమ్మాయిని పిలిపించి ఫోటో తీస్తే నన్ను ఖైదీని ఫోటో తీసినట్లు తీస్తారు మమ్మీ, నాకు బాధ చాలా బాధ వేసిందంటే, మమ్మీ డబ్బులు వస్తుంది నాన్న, డబ్బులు ఇప్పుడు కొంచెం కట్టేసి శనివారం డబ్బులు కట్టేసిన, ఆదివారము, సోమవారము, మంగళవారం, బుధవారము, మళ్ళీ ఈరోజు నేను డబ్బులు కట్టేసింది పోయి బ్యాలెన్స్.
మళ్ళీ 10వ తేదీ లోపల మళ్ళీ 10,000 మళ్ళీ 50,000 కడతా అని చెప్పేసి.
కానీ నా బిడ్డ ఆలోగా వాళ్ళ టార్చర్ భరించలేక ఎటు వెళ్ళిపోయింది, ఏమైపోయిందో మాకు తెలియదు. నా బిడ్డ నాకు కావాలి ఫస్ట్. 10 లక్షలు కానీ వాళ్ళకి పోతుంది, నా బిడ్డ నాకు కావాలి ఇప్పుడు, నా బిడ్డ నాకు కావాలి. నా బిడ్డను తెచ్చిస్తారా? నా బిడ్డను తెచ్చిస్తారా? నా నష్టం పూడుస్తారా వీళ్ళు? నా బిడ్డ నాకు కావాలి ఫస్ట్, నా బిడ్డ నాకు కావాలి, నా బిడ్డ నాకు కావాలి. నా నన్ను ఎక్కడున్నా వచ్చే తల్లి, నిన్ను పూలు పెట్టుకొని చూసుకుంటా, నీకోసమే నేను బతుకుతున్నా, నువ్వు లేక నేను బతకలేను నాన్న. నేను డాడీ అస్సలు ఉండలేము. 2 రోజులైంది డాడీ నిన్ను చూశాను, కానీ ఎక్కడున్నావు తల్లి, వచ్చే నా బిడ్డ నువ్వు వచ్చి ఎక్కడున్నా క్షేమంగా నా దగ్గరికి చేరాలి. నా బిడ్డ ఎక్కడున్నా క్షేమంగా నా బిడ్డ నా దగ్గరికి చేరాలి. నా బిడ్డ లేకపోతే మేమిద్దరం కూడా ఉండము, బతకము, మాకు అవసరం లేదు మాకు ఈ జీవితం. నా బిడ్డ కోసం నేను బతుకుతున్నా, నా బిడ్డ కోసం నేను సిటీఎం వచ్చినా. నేను నా బిడ్డను చేర్చు శనివారం. శనివారం.